Hello friends, welcome back to our channel. ప్రపంచమంతటా పేరుగాంచిన ప్రముఖ క్లాత్స్ షాపు ప్రస్తుతం ప్యాకింగ్ బాయ్స్ మరియు గర్ల్స్ను నియమించడానికి ఆసక్తి చూపుతోంది. ఈ ఉద్యోగం ద్వారా మీరు సమర్థవంతమైన పని వాతావరణంలో మీ సేవలను అందించగలుగుతారు. మీకు అనువైన జీతం, మంచి ట్రైనింగ్ అవకాశాలు మరియు పనిలో అవసరమయ్యే ఎక్స్పీరియన్స్ పొందగలుగుతారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ ఉద్యోగంలో ప్యాకింగ్ బాయ్స్ మరియు గర్ల్స్కి అనేక బాధ్యతలు ఉంటాయి. ముఖ్యంగా వారు కస్టమర్ ఆర్డర్లను ప్యాక్ చేయడం, ప్యాకేజింగ్ మెటీరియల్స్ను సక్రమంగా ఉపయోగించడం మరియు ప్రతి వస్తువును జాగ్రత్తగా ప్యాక్ చేయడం వంటి పనులు చేయాలి. ప్యాకింగ్ సమయంలో వస్తువులపై ఎలాంటి హాని కాకుండా అవి సరైన రీతిలో రిజిస్టర్ చేయబడినట్లుగా నిర్ధారించాలి. కస్టమర్కు అందించాల్సిన వస్తువులు నాణ్యమైన, అందంగా ప్యాక్ చేయబడినట్లుగా ఉండాలి. ఇది కస్టమర్ అనుభవాన్ని మెరుగుపరచడానికి కీలకంగా ఉంటుంది. ఈ ఉద్యోగం ద్వారా మీరు ప్రతిరోజు కొత్త సవాళ్లను ఎదుర్కొంటారు. జాగ్రత్తగా ప్యాకింగ్ చేయడం వల్ల మీరు నాణ్యమైన సేవను అందించగలుగుతారు. మంచి శ్రద్ధ, సమయ నిర్వహణ మరియు అనుభవం ఉన్నతమైన పనితీరు అందించడంలో కీలకంగా ఉంటాయి. టీం వర్క్లో మీ సామర్థ్యాలను పెంపొందించడం, మీకు అవసరమైన అన్ని సౌకర్యాలను అందించడం ద్వారా మేము మీరు మీ నైపుణ్యాలను మరింత మెరుగుపరచగలిగే అవకాశాలను అందిస్తాము. ప్యాకింగ్ బాయ్స్ మరియు గర్ల్స్గా మీ పని కేవలం ప్యాకింగ్ దాదాపు లాజిస్టిక్స్ మాధ్యమంగా మాత్రమే కాకుండా షాప్ నాణ్యతను మరియు కస్టమర్ సంతృప్తిని పెంపొందించడంలో కీలకంగా ఉంటుంది. మీరు తేలికపాటి చిట్కాలను పాటించడం, ప్రతి ప్యాకేజీని సరైన రీతిలో బహిర్గతం చేయడం ద్వారా నాణ్యమైన కస్టమర్ సేవను అందించడంలో సహకరించగలుగుతారు. సాధారణంగా ప్యాకింగ్ బాయ్స్ మరియు గర్ల్స్కి అవసరమైన నైపుణ్యాలు మరియు అర్హతలు మానసిక శక్తి, శ్రద్ధ మరియు మంచి సమయ నిర్వహణ కలిగి ఉండడం అవసరం. మీరు ఈ ఉద్యోగానికి అర్హులు ఉంటే మీకు సంబంధిత శిక్షణ అందించబడుతుంది. మీకు కావాల్సిన సూచనలు మరియు సహాయం అందించబడుతుంది. మీరు ఈ అవకాశం పొందాలని మీకు ఆసక్తి ఉంటే దయచేసి మీ రెజ్యూమ్ను, పని అనుభవాన్ని ఈమెయిల్ ద్వారా పంపించండి. మీ సర్వీస్ను, మీ నైపుణ్యాలను వివరించి రిక్రూటింగ్ టీంతో వ్యక్తిగతంగా సమావేశమై మీకు కావాల్సిన అవకాశాలను పొందండి. మీరు ఈ షాప్లో చేరడం ద్వారా మీరు ఒక అధిక నాణ్యత కలిగిన సర్వీస్ను అందించే భాగస్వామిగా మారుతారు. తద్వారా కస్టమర్ సంతృప్తి సాధించడంలో కృషిని మరింతగా పొందగలుగుతారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.